Welcome to fact check. నేను వైష్ణవి. మా జోలికొస్తే మామూలుగా ఉండదు, సత్తా ఏంటో చూపిస్తాం, తక్కువ అంచనా వేయొద్దు, అనుబాంబులేస్తాం అంటూ బెదిరించిన pakistan తేలుకుట్టిన దొంగలా దాక్కుంది. భారత్ ఆపరేషన్ తర్వాత pakistan లో ఏం జరిగిందో చూద్దాం. 22 ఏప్రిల్ 2025న పహల్గాంలో పర్యాటకులపై ఉగ్రవాదులు కాల్పులు జరిపారు. పెళ్లైన జంటల్ని టార్గెట్ చేసుకున్నారు. భర్తల్ని చంపేసి భార్యలకి వార్నింగ్ ఇచ్చారు. వెళ్ళి మోదీకి చెప్పుకోండి అన్నారు. దీన్ని సీరియస్గా తీసుకున్న భారత్ ప్రతీకార దాడి చేసింది. బుధవారం అర్ధరాత్రి 9 ఉగ్ర స్థావరాలపై మెరుపు దాడులు చేసింది. గాఢ నిద్రలో ఉండగానే ఊపిరి పీల్చుకునే లోపే ఉగ్రమూకల ఊపిరి ఆపేసింది. ఈ దెబ్బకి pakistan బెంబేలెత్తిపోయింది. ప్రపంచ దేశాల మద్దతు కోసం తెగ ప్రయత్నించి విఫలమైంది. ఈ దాడి జరిగిందని తెలుసుకున్న పాక్ ప్రధానమంత్రి బంకర్లో దాక్కున్నట్లు సమాచారం. భారతదేశంపై దాడి చేస్తుందో ఏమో అన్న భయంతో సెక్యూరిటీపై నమ్మకం లేక ఆయన బంకర్లోకి వెళ్ళిపోయాడు. ఉదయం అన్నీ సర్దుకున్న తర్వాత వచ్చి మీడియాతో మాట్లాడారు. భారత్పై ప్రతీకారం తీర్చుకుంటామని హెచ్చరించారు. ఒక దేశానికి ప్రధానిగా పనిచేసే వ్యక్తికి చాలా భారీ భద్రత ఉంటుంది. కానీ మోదీ రిస్క్ ఉన్న చోటే పనిచేస్తున్నారు. బుల్లెట్ ప్రూఫ్ గ్లాసులు లేకుండానే ప్రసంగిస్తున్నారు. ప్రమాదం అని తెలిసినా అన్ని ప్రాంతాల్లో పర్యటిస్తున్నారు. అది భారత్ ప్రధానమంత్రి మోదీ సత్తా. అదే టైంలో pakistan ప్రధానమంత్రి అనుక్షణం భయంతో బతుకుతున్నారు. తమ సైన్యాధిపతులు, భద్రతా సిబ్బందిపైనే నమ్మకం లేకుండా జీవిస్తున్నారు. ఉగ్రస్థావరాలపై భారత్ దాడి చేసిందని తెలిసిన వెంటనే వెళ్లి బంకర్లో దాక్కున్నారు. అన్నీ సర్దుకున్నాయి, ప్రమాదం లేదు అని తెలిసిన తర్వాతే బయటకు వచ్చి మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శించారు. ఇది పాక్ ప్రధానికి భారత ప్రధానికి ఉన్న వ్యత్యాసం. pakistan ప్రధానమంత్రి పరిస్థితే ఇలా ఉంటే పాక్ సైన్యాధికారి ఇంతవరకు పత్తా లేకుండా పోయారు. భారత్ ఏదో పెద్దగా ప్లాన్ చేస్తుందని ముందే గ్రహించిన పాక్ సైన్యాధికారి కుటుంబ సభ్యులతో జంప్ అయినట్లు మీడియా చెబుతోంది. ఆయన విదేశాలకు వెళ్ళిపోయాడని కొందరు చెప్తుంటే బంకర్లో దాక్కున్నాడని మరికొందరు చెప్తున్నారు. అయితే ఉగ్రముఖల్ని పెంచి పోషించిన pakistan కి మహిళా అధికారులతో బుద్ధి చెప్పిన మోదీ మమ్మల్ని టచ్ చేసే దమ్ము మీకు లేదని చెప్పకనే చెప్పారు. అందుకే వాళ్ళు వార్నింగ్లు ఇస్తున్నా అస్సలు రియాక్ట్ కాలేదు. అనుకున్న పని చేసుకుంటూ వెళ్లారు. అందరి ప్రశంసలు పొందారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.